Hello guys, welcome to Swaraj family kitchen. Today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి KFC chicken. రెస్టారెంట్కి వెళ్ళి 1000 రూపీస్తో KFC తినే కంటే ఇంట్లోనే మనం 200 రూపీ హాఫ్ కేజీ chicken తెచ్చుకుని క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడే KFCని చక్కగా చేసుకొని తినేసేయచ్చు. ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా మనం KFC chicken తీసుకోవడానికి ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను అనమాట. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ విధంగా లెగ్ పీసెస్కి ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. కొంచెం చిన్న చిన్న పీసెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇందులో ఫస్ట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను 1 స్పూన్ యాడ్ చేశానండి. నెక్స్ట్ స్పైసీ కోసం 1 స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం టేస్టింగ్ సాల్ట్, అదేవిధంగా పెప్పర్ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ జీలకర్ర పౌడర్ వేయించి తీసుకోవాలి. అదేవిధంగా ధనియాల పౌడర్ కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం పేస్ట్. ఇందులో మెయిన్గా ఇదే అండి, చూడండి, ఆనియన్ని పేస్ట్ చేసి ఇందులోకి ఆ వాటర్ని వడకట్టుకోవాలి. అప్పుడే మనకి రెస్టారెంట్ సీక్రెట్ ఇదే అనమాట. చక్కగా ఈ విధంగా వాటర్ని ఇలాగా ప్రెస్ చేసుకుంటే ఆ ఆనియన్ వాటర్ మొత్తం కూడా కిందకి ఇంకిపోతుందనమాట. అప్పుడే మన రెస్టారెంట్ ఫీల్లో KFC chicken అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ మొత్తం వంపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మొత్తం కూడా ప్రెస్ చేసేసుకోవాలి ఆనియన్ వాటర్ మొత్తం. నెక్స్ట్ ఇందులో హాఫ్ లెమన్ జ్యూస్ కూడా పిండేసుకోవాలి. ఇలా చక్కగా హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈలోపు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు పెరుగు చక్కగా కుతపలు లేకుండా నీట్గా చిలకరించుకుని ఇలా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా మనం మ్యాగ్నేట్ చేసేయాలండి. చూడండి, ఎంత మంచిగా మ్యాగ్నేట్ చేస్తే KFC chicken మనకి అంత క్రిస్పీగా అంత బాగుంటుందన్నమాట. మనం ఇది కలిపే విధానంలోనే మనకి రెడీ అయిపోతుంది KFC chicken. ఇలా మొత్తం కూడా మ్యాగ్నేట్ చేసేయాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లోనే సింపుల్గా, బయటికి వెళ్ళాకంటే ఇంట్లో చాలా ఈజీగా ఈ సమ్మర్లో చక్కగా పిల్లలకి కూడా ఫ్యామిలీకి ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఇది మొత్తాన్ని ఇలా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓకేనా అండి. నెక్స్ట్ దీనిపైన కోటింగ్ కోసం మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు మైదా, అదే కప్పుతో హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్. నెక్స్ట్ పైన లేయర్ క్రిస్పీగా రావటం కోసం టేస్ట్ కోసం కొంచెం సాల్ట్, అలాగే స్పైసీ కోసం కొంచెం కారం, పెప్పర్ పౌడర్ కూడా కొంచెం ఇలా వేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి.
కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుని మనం రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, చికెన్ని ఇలా మ్యాగ్నెట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయిపోతుంది. నెక్స్ట్ ఇది తీసుకొని ఇప్పుడు KFC restaurant secret అనమాట, ఇదే అనమాట. చూసేయండి. ఈ పౌడర్లో మనం చికెన్ని ఈ విధంగా లెగ్ పీస్ని పెట్టి ఇలా పౌడర్ని ఈ విధంగా దాంట్లో కోట్ చేసేయాలి. కోట్ చేసి ఇలా దులిపేసుకుని కూల్ వాటర్ తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో వాటర్, కూల్ వాటర్ తీసుకుని అలా 2 టైమ్స్ ట్రాప్ చేసేసి మళ్ళీ ఈ పౌడర్లోనే ఇలాగా డిప్ చేసి బాగా మనకి పైన లేయర్స్ రావాలి కదా, ఇలా మెత్తగా కొంచెం ప్రెస్ చేసినట్లుగా చేయాలన్నమాట. అప్పుడే పైన లేయర్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుని ఒక ప్లేట్లోకి మనం రెడీగా ఉంచుకుందాము. ఇలా దులిపేసుకోవాలన్నమాట ఆ పౌడర్ అంతా కూడా. అప్పుడే లేయర్స్ అనేవి మనకి ఫామ్ అవుతాయి. ఇలాగా ఎక్కువగా ప్రిపేర్ చేయకుండా జస్ట్ 2 ప్రిపేర్ చేసుకుని ఫస్ట్గా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సెకండ్ది కూడా చూడండి, ఫస్ట్ సేమ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ పౌడర్లో ఈ విధంగా బాగా ప్రెస్ చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా ఐస్ వాటర్లో ఇలా ముంచేసుకొని తీసేసి మళ్ళీ అదే పౌడర్లో ఇలా డిప్ చేసేయాలి బాగా. అప్పుడే పైన లేయర్స్ లేయర్స్గా ఫామ్ అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా KFC chicken super పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా దులిపేసుకొని రెడీగా ఉంచేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదండి. ఇలా చూడండి, ఈ విధంగా 1 by 1 add చేసుకోవాలి. ఇలా 1 సెకండ్ ఈ విధంగా ఉంచేసుకుని నెక్స్ట్ 1 సెకండ్ తర్వాత బ్యాక్ సైడ్కి ఇలా ఫ్లిప్ చేసేయాలి. చూడండి, లేయర్స్ చూడండి ఎంత బాగా ఫామ్ అయ్యాయో. ఇలాగా 20 మినిట్స్ పాటు చికెన్ లెగ్ పీసెస్ని, KFC leg పీసెస్ని నీట్గా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. 20 మినిట్స్ తర్వాత చక్కగా లోపలంతా సాఫ్టీగా పైన కరకరలాడుతూ క్రిస్పీగా మనకి రెడీ అయిపోతుంది KFC chicken. చూడండి, గోల్డ్ కలర్లో వచ్చేసింది. మరొకసారి అడుగుతున్నాను, ఈ వీడియోకి మీరు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రెడీ అయిపోయింది KFC చికెన్ని ఒక ప్లేట్లోకి అయితే మనం రెడీగా ఉంచేసుకుందాము.
ఈ విధంగా రెడీగా ఉంచేసుకోవాలి. నెక్స్ట్ మరొకటి కూడా ఇలాగే రెడీగా ఉంచుకుందాము. చూడండి, కరకరలాడే KFC chicken ready అయిపోయింది. సో మరెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. నెక్స్ట్ మనం పైన కోటింగ్ కోసం ప్రిపేర్ చేసిన పౌడర్లో వాటర్లో డిప్ చేసి మళ్ళీ పెట్టేస్తున్నాం కాబట్టి ఇలా జల్లించుకుంటే ఆ ఉండలన్నీ క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ అదేవిధంగా మిగతావి కూడా ఇలాగే ప్రాసెస్, సేమ్ ప్రాసెస్ అనమాట. First powder, next cool water, మళ్ళీ పౌడర్లో వేసి సేమ్ ప్రాసెస్లో మనం రెడీ చేసుకుని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మినిమం దీన్ని 20 మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ నీట్గా మనం ప్రిపేర్ చేసుకుంటే పైన లేయర్స్ చూడండి ఎంత బాగా ఫామ్ అయ్యాయో. ఇలా రెడీ చేసుకుంటే KFC chicken restaurant స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. చూడండి, yummy yummy KFC chicken is ready. So నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అయిపోయి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. KFC chicken is ready. So మీరు కూడా ట్రై చేస్తారు కదా. Thank you for watching. Bye bye.